ఊరికే ఆ రాంబాబును పరీక్ష చేయడానికి ఆయన నన్ను అల్లుడుగా చేసుకుంటా అన్నాడే కానీ నిజంగా కాదు.
ఆయన ఊరికే అన్నా అదే నిజమై తీరాలరా. ఆయన కూతురు పెళ్లి చేసుకున్నావంటే ఆయన ఆస్తి మొత్తం మనకే వస్తుందిరా. అప్పుడు ఎంచక్కా పాత అప్పులన్నీ తీర్చేసి కొత్త అప్పులు చేసుకుంటూ దర్జాగా పెట్టుకొచ్చురా.
వాళ్ళ అమ్మాయిని నేను ఎలా చేసుకుంటానన్నా? నేను సుమతిని పెళ్లి చేసుకుంటా అని మాట ఇచ్చినట్టు నీతో చెప్పాను కదా.
ఓరి నీ తండ్రి ఎక్సైజ్ మినిస్టర్ అయి కోట్లు సంపాదించా, ఆ సుమతి నెత్తిన పావలా పెట్టినా పది పైసలు కూడా అమ్ముడుపోతురా. కొన్ని కోట్లకు అధిపతి అయ్యే అవకాశం వచ్చిందిరా. దాన్ని సక్రమంగా వినియోగించుకుని బాగుపడరా దద్దమ్మ.
అది కాదు నాన్న.
ఇంకేం మాట్లాడొద్దు. ఉత్తిరే అన్నా చక్రపాణి నాలుడు అన్నమాట జగన్నాథం అన్నే అన్నాడు. ఆ మాటే నిజం చేస్తాను. ఆయన ఆస్తి మొత్తం చేజిక్కించుకుంటాను. అప్పు చేసి పప్పు కూడు తినరా ఓ నరుడా, గొప్ప నీతి వాక్యమిది కనరా పామరుడా. ఎవరండి ఇంట్లో?
ఎవరు?
ఆ రంగనాథం ఉన్నాడమ్మా.
బయటికి వెళ్ళారండి, ఇప్పుడే వచ్చేస్తారు. మీరు?
నా పేరు నారాయణమ్మా, మీ వాతుడిని. రిక్షా వాడికి డబ్బులు ఇవ్వాలి, ఓ పది రూపాయలు చల్లుంటే ఇవ్వండి.
ఇస్తాను.
Thanks అమ్మా.
రిక్షా వాడికి ఇవ్వాలన్నారు.
వెళ్ళేటప్పుడు రిక్షా వాడికి ఇవ్వడానికమ్మా. ఏమయ్యా రంగా కులాసా?
ఎవరు? నారాయణ.
నారాయణనయ్యా.
ఏమయ్యా పెద్ద మనిషి, ప్రాణం మీదకి వచ్చిందని ఐదు వేలు అప్పు తీసుకెళ్లి పది నెలలు దాటుతుంది. ఇంతవరకు మనిషి అయిపు పత్తలేవు. ఇదేమన్నా మర్యాదస్తు లక్షణమేనా?
ఇస్తాలేవయ్యా. ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు అప్పించావు లేదో పెద్ద రంకెలేస్తున్నావు. ఇదిగో నాకు లక్ష లక్షలు అప్పులు ఇచ్చిన వాళ్ళే నా ముందు నోరెత్తడానికి సాహసించరు. అంత దూరాన్ని చేతులు కట్టుకు నిలబడతారు. ఐదు వేలు ఇచ్చావు లేదో పెద్ద గింజుకుంటున్నావు. ఇదిగో మా అబ్బాయికి ఒక కోటీశ్వరుడు ఏకైక పుత్రుడిచ్చి పెళ్లి చేస్తున్నాను. ఆ పెళ్ళైన మరుక్షణమే మీ అందరు అప్పులు తీర్చేతలు మారేస్తానయ్యా. ఇదిగో కావాలంటే శుభలేఖ చూడు.
నీ కొడుక్కి జగన్నాథం కూతుర్ని చేసుకుంటున్నావా?
అవునయ్యా, కనపడ్డంలా వచ్చేనే పెళ్లి.
జగంగా నన్ను కాదని ఈ నారాయణ గారితో బియ్యం అందుకుంటావా? రే దొరికిందిరా, ఇప్పుడు నీ జుట్టు నా చేతుల్లో దొరికింది. ఇక నీ కాబోయే అల్లుణ్ణి నానా భ్రష్టు పట్టించేస్తాను చూసుకో.
ఇదేమిటి అమ్మాయి శాంతి, సుబ్బులు,
ఏమిటండి ఏమిటి అరుపులేమిటి?
కొంప మునిగిందే చూడు, ఈ శుభలేఖ చూడు. నేను మాట వరుస కన్న మాటను పట్టుకుని చక్రపాణికి శాంతికి పెళ్ళంటూ శుభలేఖలు వేయించేశాడు ఆ త్రాసుడు నారాయణ.
అయ్యయ్యో, నే భయపడినంత జరిగింది. ఈ దిక్కుమాలిన పరీక్షలు వద్దు మొర్రో అని ముందు నుంచి నేను నెత్తి నోరు బాధ చెప్తే విన్నారా? ఇప్పుడు అనుభవించండి.
ఈ శుభలేఖలు అందరికి పంచిపెట్టే ఉంటాడాయన. ఇప్పుడు నలుగురిలో ఎలా తలెత్తుకు తిరగలను నాన్న?
అసలు ఇతనేడి చక్రపాణి?
ఏమిటి సార్?
త్వరగా రావాయ్. మీ నాన్న నిర్వాకం చూడు.
సారీ సార్, మా నాన్న ఇంతగా రెచ్చిపోతాడని నేను ఊహించలేదు సార్.
ఈ శుభలేఖ బయట పడితే నా కూతురు బతికి ఏమవుతుందో చెప్పు.
ఇది బయటపడితే నా బతుకు సర్వనాశనం అయిపోతుంది సార్. మా సుమతి కనుక ఇది చూసిందంటే కొంపలు అంటుకుంటాయి.
ఎలా ఇప్పుడు ఏం చేయాలో సలహా అయినా చెప్పి తగలడు.
అదే నాకు అర్థం కావడం లేదు సార్.
ఏమిటి నీకు అర్థం కాని?
ఇలా మీలో మీరు పోట్లాడుకోవడం కాదు, జరిగిన విషయం అంతా వివరంగా చెప్పి రాంబాబు గారిని
ఆయన చేయమని బతిమాలుతున్నాను రాంబాబు గారు.
ఏమైందండి?
I see. ఇంత గ్రంథం నడిపాడన్నమాట మీ నాన్నగారు. ప్రస్తుతం ఆయన ఎక్కడ దొరుకుతాడు?
అది చెప్పడం చాలా కష్టం రాంబాబు గారు. అప్పుల కోసం ఆరు నెలలు ఉత్తర భారతంలోనూ ఆరు నెలలు దక్షిణ భారతంలోనూ తిరుగుతుంటారు ఆయన. మొన్ననే ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి ఢిల్లీకి వెళ్ళి యాభై రూపాయలు అప్పు సంపాదించుకొచ్చాడు.
మరిప్పుడు ఆయన పట్టుకోవడం ఎలా?
యాత్రా స్పెషల్ ఎక్కాలా?
అదే నాకు అర్థం కావడం లేదండి. పెళ్లికి ఒక రోజు ముందు అప్పుల వాళ్ళందరినీ తన వెంట పెట్టుకొస్తానని మాత్రం నాతో చెప్పి వెళ్ళాడు.
పెళ్లికి ఒక్కరోజు ముందు వస్తా అన్నాడా? సరే మావగారు, మీకు నారాయణ పీడ తప్పేలా, నీకు నీ సుమతితో పెళ్ళయ్యేలా నేను చక్కటి ప్లాన్ వేస్తాను. ఇక నుంచి నడుపుతాను చూడండి నాటకాన్ని.
ఇక్కడ చక్రపాణి అంటే ఎవరు బాబు?
నేనే.
నువ్వేనా? శుభం.
మీరెవరు?
నేను మీ నాన్నకు అప్పించిన పిచ్చివాళ్లే బాబు. అవును, పెళ్లి కొడుకువి ఇలా దిగాలుగా ఉన్నావే?
మనసేం బాగుండలేదండి.
అలాగా? మనసు బాగుండకపోతే మంది పిస్తాను, నాతో రావయ్యా. ఎవరిది? జగన్ గడేనా? నేను రంగనాథాన్ని. నువ్వు అర్జెంటుగా బయలుదేరి నేను చెప్పిన చోటుకు రావాలి.
ఎక్కడికి రావాలి నేను? ఓకే, వెంటనే బయలుదేరుతున్నా.
ఎవరండి?
ఆ రంగనాథం గాడు ఏవో కారు కూతలు కూస్తున్నాడు. పట్నం వెళ్ళి వాడిని నోరు మూయించొస్తాను.
ఒరే దరిద్రుడా, రన్నింగ్ బస్సులో కండక్టర్ నడిచినట్టు ఆ నడకేమిటి నీ మొహం? పిచ్చి చూపులు చూస్తున్నావు, తాగావా ఏమిట్రా?
ఏ
ఎస్సా నీ శ్రాద్ధమా? తాగొచ్చి నా ఎదురు నిలబడతావా? ఎంత ధైర్యం నీకు? నిన్ను
ఆగరా.
ఒరేయ్, నువ్వు నువ్వు నన్ను కొడతావురా?
ఏ ఈ టైప్ లో కొట్టాను, కావాలంటే ఈ టైప్ లో కొట్టగలను, ఈ టైప్ లో కూడా కొట్టగలను. ఈ టైప్.
చాలు చాలు, ఇంకే టైపులు షార్ట్ హ్యాండ్లు వద్దు. నీ విద్య నాకు పూర్తిగా తెలిసిపోయింది.
నీ దగ్గర ఉద్యోగం చేస్తున్నాను కదా అని నన్ను నాటు సార్ర కంటే హీనంగా చూస్తావుట్రా రాస్కెల్. ఏ నా వల్ల కాదు, నువ్వు వచ్చి నా కాళ్ళ మీద పడినా సరే నీ దగ్గర నేను పని చేయను. పో, నీ బాబుతో చెప్పు, నాతో పెట్టుకోరే.
నువ్వు వచ్చేసావా?
వచ్చాన్రా. నీ గుమాస్తానే నీకు సన్మానం చేసి నీ చెంప మీద ఐదు వేళ్ల శాలువా కప్పటం కళ్ళారా చూసి ఆనందించాను. ఆ ప్రతిష్ట గురించి ఇందాక ఫోన్లో ఏదో వాగావు. నీ ప్రతిష్ట ఇప్పుడు పొయ్యి మీద పెట్టిన ఐసిగడ్డలా ఎంత గట్టిపడుతుందో చూసి సంబరపడుతున్నాను.
నన్ను చూడడం కాదోయ్, చూశాక నీ గుండె ఆగిపోతుందేమో, దాన్ని గట్టిగా పట్టుకుని ఓసారి అలా చూడు.
నా కొడుకున్నా మంచివాణ్ణి యోగ్యుణ్ణి తెచ్చి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానన్నావు. నీ యోగ్యుడైన అల్లుడు పీకల దాకా తాగేసి కాలిపోయిన సిగరెట్ పీకలా ఎలా పడున్నాడో చూడు. ఇదంతా నా తపస్సు ఫలితం రా. వీడు సరే, నీ వియ్యంకుడి ఘనత తెలుసా నీకు? అడుక్కునే వాడి దగ్గర కూడా అప్పడికి పుచ్చుకునే ఘటి కూడా ఆ దరిద్రుడు. నీ వియ్యంకుడు నాకు పదివేలు బాకీ ఉన్నాడు తెలుసా? బావుందిరా, బాగుంది. గొప్ప సంబంధాన్ని ఎన్నుకున్నావు.
బాగుందిరా, బాగా మాట్లాడావు. వీణ్ణి నువ్వే తాగించావా?
అవును, ముక్కోటి దేవతలు నా మొరవిని నాకు ఈ అవకాశాన్ని కల్పించారు.
నువ్వు మొర పెట్టుకునే టైంకి నీ ముక్కోటి దేవతలు ముక్కుబడు కొనుక్కోటానికి మార్కెట్కి వెళ్ళారా చవట. వీడెవడో తాగి పడిపోతేను, వాడికి తాగించి నువ్వు నష్టపోతేను మధ్య నాకేమిటి దొరద? వీడు నా అల్లుడు కాదు.
నీ అల్లుడు కాడా? మరి శుభలేఖ చూశాను.
ఆ శుభలేఖకి నిప్పెట్టి నెయ్యి కాచుకో. మా అమ్మాయికి నేను వేరే వరుణ్ణి చూశాను, త్వరలో పెళ్లి జరిపించబోతున్నాను.
పెళ్లి కొడుకు ఎవర్రా?
నోర్మై, అది నీకు అనవసరం. పాపం పెద్ద ప్లానే వేసి దెబ్బ తిన్నావు. ఆ బిల్లు కట్టేసి ఈ బట్టల మూటను భుజానేసుకుని పా.
రే జగంగా, నీ కూతుర్ని ఇంకోటికిచ్చి పెళ్లి చేస్తావురా? వాణ్ణి వదలన్రా. నమస్కారం అమ్మా.
ఎవరు కావాలి?
నేను టైలర్ అమ్మా. పెళ్లి కొడుకు గారికి సూటు కుట్టడానికి కొలతలు తీసుకోవాలి. లోపల ఉన్నారమ్మా?
లోపల లేడు. అడుగో ఆ నీళ్ల పంపు దగ్గరున్నాడు.
Thanks అమ్మా.
బాబు ఒక్క నిమిషం. బాబు, ఈ చీర కాస్త ఫాల్ కుట్టిపెట్టు. ఇదిగో ఆ జాకెట్, ఈ గుడ్డతో ఒక జాకెట్ కుట్టిపెట్టు. కాస్త గట్టి దారం వాడు. ఏం దారం వాడతావు?
మామూలుగా పుర్రి కోసం వాడతాను, అది దొరక్కపోతే శాంతాడు వాడతాను.
ఆ పురి కోస చాంతాడునా?
ఔరా, విధి ఎంతటి చిత్రాతి చిత్రమైనది.
ఏమన్నావు బాబు? విధి చిత్రాతి చిత్రమైనదే అన్నావా?
ఎస్.
నాన్నా, చిట్టి
అమ్ము
బాబు, చిట్టి చిట్టి.
అమ్ము బాబు, పెళ్లి కొడుకు గారు తమరేనా?
అవును, నేనే.
రాముడు నువ్వా?
నాన్న నువ్వా?